Hi hello welcome to our channel. So Ram Charan గారి R C fifteen Game Changer December twentieth release అవబోతుంది. సో దాని గురించి అప్డేట్స్ ఈ twenty third September twenty third నుంచి ఇంకా వరుసగా వస్తూనే ఉంటాయని ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. సో దాన్ని మినహాయించి ఇప్పుడు దాంతోపాటు కలిపి ఆ, ఇప్పుడు ట్వంటీ ఎయిత్న సాంగ్ రాబోతుంది అని చెప్పేసి ఆల్రెడీ మనకి ట్విట్టర్ అంతా కూడా ఆ, మొత్తం మామూలుగా లేదు, ప్రోమో వస్తుందని చెప్పేసి.
ప్రోమో.
బట్ రీసెంట్గా అంటే ఈ రోజు ఇందాక పెట్టిన అప్డేట్ ఏంటంటే సిక్స్ త్రీకి ఆ సాంగ్కి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాం. అది ఏంటన్నది కరెక్ట్గా మెన్షన్ అవ్వలేదు. బట్ అప్డేట్ ఏంటి, ఎలా ఉండబోతుంది, ఫ్యాన్స్కి ఎలాంటి లైక్ ఎనర్జీని ఇవ్వబోతుంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో game changer నుంచి అప్డేట్ అన్న మాట వింటేనే ఊగిపోతున్నారు. అప్డేట్ లేక వాళ్ళంతటి వాళ్ళే ఏఐలు కూడా వాడేస్తున్నారు. సో ఇప్పుడు సాంగ్ అప్డేట్ అని చెప్పేసి టీం నుంచి వచ్చింది. సో ఎలాంటి అప్డేట్ రాబోతుంది, ఎలా ఉంటుంది అంటారు ఇది?
సో మనకి ఫస్ట్ ఒక పోస్టర్ రిలీజ్ అయింది, టవల్తో కట్టుకున్నది.
ఉమ్, ఉమ్.
మనకి సెకండ్ సింగిల్ అనౌన్స్మెంట్ అన్నారు, డేట్ మెన్షన్ చేయాల. దాని తర్వాత నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లో మెన్షన్ చేశారు ఇరవై ఎనిమిదో తారీఖున ప్రోమో రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి.
ఉమ్.
సో ఇప్పుడు ఈరోజు ఆరు గంటలకు ఏదో పోస్టర్ రాబోతుందని చెప్పేసి ఇంకొక అప్డేట్ ఇచ్చారు. అది కూడా తమన్ గారే ఇచ్చారు. సో తమన్ అన్న చాలా యాక్టివ్గా ఉన్నారు, ఫ్యాన్స్కి అందరికీ ఒక బూస్ట్ ఇస్తున్నారు. Next level never before ever boost ఇస్తున్నారు ram charan ఫ్యాన్స్ అందరికీ కూడా. సో ఆయన పెట్టి game changer update ఆరు గంటల మూడు నిమిషాలకి అని చెప్పేసి పెట్టారు.
ఉమ్.
దాంతోపాటు ఏం పెట్టారు, ఒక వీడియో ఎమోజీ పెట్టారు, అలాగే ఒక హెలికాప్టర్ ఎమోజీ పెట్టారు, అలాగే ఒక ఫైర్ ఎమోజీ పెట్టారు. అర్థం కావట్లే. మొన్నటి వరకు ఫ్యాన్స్ ఏమన్నారు అని అంటే రకరకాలుగా ఇమాజిన్ చేసుకున్నారు. కొత్త గొప్ప స్టోరీ గురించి, ఆ సీక్వెన్స్ గురించి ఐడియా ఉంటుంది కాబట్టి హెలికాప్టర్లో ఆ ప్లేస్కి దిగుతాడు, అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక సాంగ్ వస్తుందని చెప్పేసి.
ఉమ్.
సో వాళ్ళ ఇమాజినేషన్ అది. సో అదే కరెక్ట్ అవుతుందేమో, ఎందుకంటే ఒక హెలికాప్టర్ ఇమోజీ పెట్టేటప్పటికి ram charan హెలికాప్టర్ మీద ఒక ఐఏఎస్ పాత్ర అక్కడ అడుగు పెట్టి దిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అదే సాంగ్, అదే సాంగ్ ఇంకా. సో ఒక హెలికాప్టర్ ఇమోజీ పెట్టారు అని అంటే మనకు అర్థమైపోతుంది ram charan హెలికాప్టర్ నుంచి అడుగు పెట్టబోతున్నాడు.
ఉమ్.
అది shankar లాంటి డైరెక్షన్, అది ఒక thaman లాంటి మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్, అనంత శ్రీరామ్ లిరిక్స్, అసలు ఎలా ఉండబోతుంది ఏంటనేది.
ఉమ్.
సో రా మచ్చా మచ్చా అనేటువంటి సాంగ్ ఎగ్జైట్మెంట్ వాళ్ళు రోజు రోజుకి పెంచేస్తున్నారు. ఎప్పుడు లేనిది ఈ అప్డేట్లు చూస్తూ ఉంటే అసలు ఏంట్రా game changer నుంచి ఇన్ని అప్డేట్లు వచ్చేస్తున్నాయి, అప్డేట్లు ఎప్పుడు అప్డేట్ ఎప్పుడు అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా నెగిటివ్ ట్రెండ్లు కూడా చేశారు. సో ఇప్పుడు ఫుల్ ఆకలితో ఉన్నారు.
అవును, ఇంక ఈ త్రీ మంత్స్ ఆగేలా లేదు అసలు అప్డేట్స్.
ఇప్పుడు పొట్ట పగలేలాగా మీల్స్ పెట్టేస్తున్నారు, కక్కేలాగా పెట్టేస్తున్నారు. So back to back updates ప్రతి ఒక్కరు యాక్టివ్ అయిపోయారు. అటు తమన్ గారు యాక్టివ్ అయిపోయారు, ఇటు game changer అఫీషియల్ పేజ్ వాళ్ళు యాక్టివ్ అయిపోయారు, ఎస్విసి వాళ్ళు యాక్టివ్ అయిపోయారు. shankar గారు ఏం పెట్టారంటే ట్వీట్ తమన్ గారికి రిప్లై ఇస్తూ ఎగ్జైటెడ్ ఫర్ this అని పెట్టారు. అంటే ఆయనే ఎగ్జైట్ అయ్యారు అని అంటే సాంగ్ ఏ లెవెల్లో మ్యూజిక్ ఉండబోతుంది. సో ram charan ఫ్యాన్స్ అనేది ఖచ్చితంగా ఆ సాంగ్ తర్వాత ఇప్పుడు ఏదైతే హెలికాప్టర్ తాలూకు ఒక చిన్న షాట్ వస్తుందని చెప్పేసి అనుకున్నారు కదా, ఆ షాట్ కనుక వస్తే social media, national social media మొత్తం తగలడిపోద్ది.